ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకముగా ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. మత్తయి సువార్త 5వ అధ్యాయము 3వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి మీరు పరలోక రాజ్యమునకు వారసులు కావాలంటే ఆత్మ విషయములో దీనత్వము కలిగి ఉండాలి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆత్మ విషయమై దీనులైన వారు అనుమాట దేనిని సూచిస్తుందనగా, దీనులు అంటే ఆర్థిక పరంగా పేదరికము కాదు, తన్ను తాను తగ్గించుకొని ఉండాలని బైబిల్ మనకు సూచిస్తుంది. ఈ మాట యేసు ప్రభు యొక్క దయగల పెదవుల నుండి వచ్చిన ధన్యత వాక్యాలలో ఒకటి. ఆత్మలో దీనత్వం అనగా ఏమిటి అంటే అందుకు బైబిల్ ఏమంటుందో చూడండి. మనుష్యులు పైరూపమును లక్ష్యపెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్యపెట్టును. ఈ వాక్యము ఎంతగా నిజమంటే, దేవుని యొక్క దృష్టికి బాహ్యంగా తగ్గింపు కలిగి ఉండవలెనని అర్థము కాదు. మన ఆత్మీయ జీవితములో దీనత్వము కలిగి ఉండాలనేది దాని యొక్క భావము. ప్రియులారా, ఆత్మలో దీనత్వము గలవారి యొక్క నిస్సహాయత, శూన్యత, లోపాలు, అపరాధ భావము మరియు అపజయమును గురించి బాగా తెలుసుకొన్నవారు దానిని దాచలేరు. కృపగల దేవుని ఎదుటను మనుషుల ఎదుటను తన్ను తానుగా సమర్పించుకున్నటువంటి వారు మాత్రమే ధన్యులు అని స్పష్టముగా చెప్పబడుచున్నది. ఆత్మలో దీనులైన వారు, ప్రభువా, నీవే నా స్వరము, నీవు లేకుండా నేనేమి చేయలేను, నీ రక్షణ నాకు కావాలి అని చెబుతారు. ప్రజలకు బోధించడానికి దేవుని వాక్యాన్ని ఆయాత పరచుచున్నప్పుడు కూడా సేవకులు, ప్రభువా, నేను ఈ సందేశాన్ని సిద్ధము చేశాను, నేను నీ కోసం నా వంతు కృషి చేశాను, మరి ఇందుకు నాకు శక్తి చాలదు, నాకు నీ శక్తి కావాలి, నీవు మాత్రమే ఈ సందేశంలో ఉన్న ప్రతి మాటకు జీవము పోయగలవు అని ప్రార్థించినప్పుడు ప్రభు యొక్క శక్తి సేవకులపై పైకి దిగివచ్చి వారిని బలపరిచి శక్తివంతముగా తన సేవలో ఉపయోగించుకుంటాడు. అవును ప్రియులారా, ఆత్మీయత గల ఒక వ్యక్తితో దేవుడు సంచరిస్తాడు. ఈ రాత్రి ఇటువంటి ఆత్మీయ దీనత్వము ఎంతో అవసరమైనది. కాబట్టి ఈ రాత్రి మీ దైనందిన జీవితంలో కూడా ఆయనపై ఆధారపడండి. మరి ఎంపికలు చేయడంలో, విద్యలో, మరి మీ ప్రతి అవసరాలలో ఆయన అద్భుతమైన సహాయమును కోరండి. మీకు దేవుని సహాయము ఎంతో అవసరమని మీరు గ్రహించిన క్షణమే అహంకారులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహించును అన్న వచనము ప్రకారము మీలో ఉన్న అహంకారము మీ నుండి తొలగిపోతుంది. మరి ప్రభు యొక్క విధేయత మీలోనికి వస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఆత్మలో దీనులైన వారు దేవుని ఎదుట వారి ఆధ్యాత్మిక శూన్యతను గురించి మరింత పట్టుదల కలిగి ఉంటారు. అది వారిని ఈలాగున ఒప్పుకునేలా చేస్తుంది. ప్రభువా, నా చేతిలో నేనేదియు తీసుకురాలేదు, అనుదినము నీ సిలువను నేను హత్తుకొని జీవిస్తాను అని పాడగలుగుతారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరిలాగున దేవునికి లోబడి మిమ్మల్ని మీరు తగ్గించుకున్నప్పుడు మీ జీవితంలో దేవుని యొక్క పరలోక రాజ్యపు ఆశీర్వాదాలను మీరు చూస్తారు. విలియం కేరీ సమాధి రాతి పలకపై చెక్కబడిన మాట యొక్క సారాంశమేదనగా, నేను ఒక దౌర్భాగ్యుడను, దీన దరిద్రుడను, నిస్సహాయ స్థితిలో ఉన్న పురుగును, నేను నీ దయగల హస్తాల్లోనికి వచ్చి పడుతున్నాను అని వ్రాయబడి ఉందంట. ఒక గొప్ప మిషనరీగా ఉన్న విలియం కేరీ యొక్క విజయవంతమైన పరిచర్య రహస్యం అతనికివ్వబడిన అధికారమో లేక అతను పెంచుకున్న ఆత్మగౌరవంలో లేదు. అతని సమాధి పలక మీద చివరి పంక్తిలో వ్రాయబడిన సారాంశం. చివరి వరకు అతడు ఆత్మలో దీనత్వమును పొందుకొని ఆధ్యాత్మిక జీవితమును కలిగి యుండు నన్నున్నదియే. ఎందుకంటే దేవుని యొక్క దీనత్వము కలిగిన హస్తాలలోనికి తన్ను తాను తగ్గించుకున్నాడు. దేవుని యొక్క దయగల మాటలలో అతని హృదయము స్థిరముగా నిలిచియుండెను. ఆత్మలో దీనులైన వారు ధన్యులు, ఎందుకంటే కనికరము కలిగిన రాజాది రాజు యేసు యొక్క దయగలిగిన శక్తివంతమైన హస్తాల్లో ఉంటారు. అలాగుననే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు దీనత్వము గల ఆత్మ కొరకు ఇప్పుడే విజ్ఞప్తిని చేయండి. అలాగున చేసినట్లయితే మీరు దీనత్వముతో నింపబడతారు. ఈ లోకములో ఎవరు పొందలేని ధన్యత మీకు కలుగుతుంది. కాబట్టి ఈ రాత్రి నుండి మీరు అటువంటి దీనత్వమును కలిగి ఉండాలంటే విలియం కేరీ వలె మీ జీవితాలను ఆయన హస్తాలకు సమర్పించుకున్నట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా ఆత్మలో దీనత్వముతో మీరు నింపబడతారు.
ఆత్మలో దీనత్వముతో మీరు నింపబడి ఆశీర్వదించబడతారు. అట్టి రీతిగా మన జీవితాలను తగ్గించుకొని జీవించుటకు అటువంటి గొప్ప కృపా ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేసినాం. అయ్యా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ని అందరినీ సజీవముగా మీ రెక్కల చాటున భద్రపరిచిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి నీ కృపను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. దేవా, నీ విస్తారమైన కృపను మా మీద ఈ రాత్రి కుమ్మరించుము. అయ్యా, నీ కృప లేనిదే మేము ఈ లోకములో జీవించలేము. దేవా, శూన్యములో ఈ భూమిని వ్రేలాడదీసినందుకే నీకు వందనాలు. పాపముతో నిండి ఉంటూ శూన్యములో ఉన్న మా జీవితాలను క్రీస్తు అను బండపై నిలుపుచున్నాం. నీలో ఉన్న మంచి గుణాతిశయములను మేము పొందుకొని జీవించినట్లు అటువంటి హృదయమును మాకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయాన్ని అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న నా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రాముఖ్యంగా నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం.
అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబము నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమగలిగిన నామమున ప్రార్థించి, స్తుతించి, అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.